హలో అండి. చాలామందికైతే కళ్ళ కింద నల్లగా అయిపోతూ ఉంటుందన్నమాట. నల్లటి వలయాలు ఏర్పడుతూ ఉంటాయి. నిద్ర లేకపోవడం వల్ల, లేదంటే మనము ఎక్కువగా సెల్ ఫోన్ చూడడం వల్ల, లేదంటే కంప్యూటర్ దగ్గర కూర్చొని వర్క్ చేయడం వల్ల, ఇలా ప్రాబ్లమ్స్ వల్ల ఎక్కువగా కళ్ళ కింద నల్లగా అయిపోతూ ఉంటాయన్నమాట. సేమ్ ప్రాబ్లం నాకు కూడా అదే. అందుకోసమని ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అసలు కళ్ళ కింద నల్లటి వలయాలు అనేది పూర్తిగా పోయి చాలా నీట్గా అయిపోతుందన్నమాట. ఫస్ట్ అయితే 1 టేబుల్ స్పూన్ కాఫీ పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ అంత పసుపు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ అంత హనీ, అలాగే కొద్దిగా అలోవెరా జెల్ వేసేసి బాగా మిక్స్ చేయాలన్నమాట. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లుగా అన్నీ బాగా కలిసేటట్టు కలిపేసి మన కళ్ళకు ఇలా అప్లై చేసుకోవాలన్నమాట. కళ్ళ కింద, కళ్ళకు పైన, ఇలా కళ్ళ చుట్టూరా. చాలామందికి కంట్లో నుంచి ఎక్కువగా నీళ్లు కారి కూడా కళ్ళ కింద నల్లగా అయిపోతూ ఉంటుందన్నమాట. అలాంటి వాళ్ళకు కూడా ఈ టిప్ చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇలా బాగా అప్లై చేసుకొని ఇలా మసాజ్ చేసుకోవాలన్నమాట. ఇలా స్లోగా బాగా మసాజ్ చేసుకున్నామంటే ఇది బాగా తడి ఆరేంత వరకు పెట్టేసుకొని తర్వాత కడిగేసుకున్నామంటే ఇలా కొన్ని రోజులు చేసామంటే నల్లటి వలయాలు అనేది పూర్తిగా పోతాయి. ట్రై.